హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను మీకు వెజ్ దమ్ బిరియాని ఎలా చేయాలో చూపిస్తున్నాను, అది కూడా ప్రెషర్ కుక్కర్లో. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం.
మనం వెజ్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేయడానికి ఇలా బాయిల్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ కావాలి. ఇక్కడ నేను నాకు నచ్చిన వెజిటేబుల్స్ని తీసుకున్నాను. మీకు ఇంకా ఏమైనా వెజిటేబుల్స్ నచ్చితే మీరు అది యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ వెజిటేబుల్స్ అన్నీ అందులో యాడ్ చేసి మ్యారినేట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను mushrooms, beans, carrot, paneer, cauliflower and పొటాటాని use చేశాను. మీకు కావాలంటే ఇంకా క్యాప్సికమ్ అలాంటివి కూడా యూస్ చేయొచ్చు. ఇప్పుడు నేను దీన్ని మ్యారినేట్ చేసుకోవడానికి స్పైసెస్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను 1.5 టేబుల్ స్పూన్ కారాన్ని యూస్ చేస్తున్నాను. నేను స్పైస్ తక్కువ అండి, అందుకే కొంచెం తక్కువ వేసుకున్నాను. మీకు స్పైసీగా కావాలంటే ఇంకొక హాఫ్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. అలాగే దీంట్లో ఫ్రెష్గా నూరు పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యూస్ చేస్తున్నాను. అలాగే ఇందులో 2 పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేస్తున్నాను. సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర ఒక 1 కప్ లాగా యాడ్ చేస్తున్నాను. అండ్ ఆల్సో 1 కప్ పుదీనా కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ వేసి మ్యారినేట్ చేసుకోవాలి. ఇందులో మనం హోల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ కూడా 1 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాము. ఇందులో చెక్క, లవంగం, షాజీరా, యాలుక్క, జాజిపత్రి, బిర్యానీ ఆకు అన్నీ యాడ్ చేస్తున్నామండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మనం 1 కప్ పెరుగు కూడా యాడ్ చేస్తున్నాము. మనకి మసాలా అనేది ఎక్కువ కావాలి అంటే మనం పెరుగు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ మసాలా కొంచెం ఎక్కువ కావాలని చెప్పి నేను కొంచెం పెరుగు ఎక్కువ యాడ్ చేస్తున్నాను. మీకు అంత మసాలా వద్దనుకుంటే మాత్రం దాంట్లో కొంచెం తగ్గించేసేయండి. ఇలాగ పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం వేయించి పెట్టిన జీలకర్ర పొడి కూడా యాడ్ చేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేయండి. తర్వాత దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా కూడా యాడ్ చేయాలి. ఈ బిర్యానీ మసాలా అనేది నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. ఈ రెసిపీ మీకు కావాలంటే కింద కామెంట్ చేయండి, నేను బిర్యానీ మసాలా లింక్ కూడా షేర్ చేస్తాను. ఇలా ఇవన్నీ మంచిగా మ్యారినేట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ 4 గ్లాసెస్ బాస్మతి బియ్యాన్ని నానబెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని లీటర్న్నర కానీ 2 లీటర్స్ నీళ్ళు పోసుకొని బాగా మరిగిన తర్వాత మనం అన్ని హోల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం టేస్ట్కి తగినట్టు సాల్ట్ యాడ్ చేయాలి. సాల్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేయండి. ఇలా ఆయిల్ యాడ్ చేయటం వల్ల మనకి అన్నం అనేది పలుకులు పలుకులుగా వస్తుంది. ఇప్పుడు సైముల్టేనియస్లీ ఇంకొక స్టవ్ మీద మనం దేంట్లో అయితే దమ్ చేసుకుంటున్నామో ఆ కుక్కర్ని పెట్టి దాంట్లో లైట్గా ఆయిల్ పోయండి. ఎందుకంటే ఆల్రెడీ వెజిటేబుల్స్ మనం బాయిల్ చేసాం కాబట్టి అంత అవసరం లేదు. సో ఇలాగ మనం ఆయిల్ రాసుకున్న తర్వాత మనం అన్ని వెజిటేబుల్స్ని దాంట్లో వేయాలి. నేను ఇందులో కొన్ని క్యాషూ నట్స్ కూడా యాడ్ చేశానండి, ఫ్లేవర్ బాగుంటుందని. మీకు నచ్చకపోతే వదిలేయండి. ఇప్పుడు ఇలాగా అన్ని వెజిటేబుల్స్ అన్ని దీంట్లో యాడ్ చేసుకున్న తర్వాత ఒక లేయర్ లాగా ఫామ్ చేసేయండి.
ఇలా పెట్టేసిన తర్వాత దీన్ని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మరిగించండి. ఇప్పుడు మనం వాటర్ని చూద్దాం. చూసారా, వాటర్ అనేది బాగా వేడెక్కాయి. ఒకసారి మనం టేస్ట్ చూసుకుందాం సాల్ట్ది. ఇప్పుడు ఇందులో వాటర్ లేకుండా స్ట్రెయిన్ చేసి బియ్యాన్ని వేయాలి. చూసారు కదండి, ఇలాగ ఒక పక్కన దమ్ చేసుకోవడానికి ఇవి, ఒక పక్కన రైస్ ఉడుకుతుంది. రైస్ అనేది 50% ఉడికిందండి. ఇంకొక 2 to 3 minutes ఉంచండి. ఇక్కడ మనం వెజిటేబుల్స్ చూసేసరికి బాగా బాయిల్ అయ్యాయండి. ఆయిల్ పైకి తేలుతుంది కాబట్టి బాగానే ఉడికాయి. సో వెజిటేబుల్స్ బాగానే ఉడికాయి కాబట్టి ఇంకా పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు రైస్ ఇంకొంచెం సేపు ఉడికిన తర్వాత మనం ఏంటంటే ఇప్పుడు చూస్తున్నాం కదా, రైస్ అనేది పట్టుకోగానే బాగా విరిగింది కాబట్టి ఇది 70% కుక్ అయింది. సో ఇప్పుడు ఏంటంటే మనం వాటర్ లేకుండా స్ట్రెయిన్ చేద్దాం. ఇలా చూపిస్తున్నట్టు వాటర్ లేకుండా స్ట్రెయిన్ చేసుకుంటూ ఒక్కొక్క లేయర్ కింద యాడ్ చేసుకుందాం రైస్ని. అప్పుడు మనకి మంచిగా పలుకులు పలుకులుగా వస్తుంది. పూర్తిగా వాటర్ లేకుండా స్ట్రెయిన్ చేసుకోండి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న రైస్ మొత్తం మీద మనం ఏంటంటే ఇప్పుడు కొంచెం పుదీనా మరియు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాము. ఇలా చూపిస్తున్నట్టు కొంచెం పుదీనా మరియు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం దీని మీద 1 టేబుల్ స్పూన్ గీ వేద్దాం. గీ వేసుకోవడం వల్ల చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి రైస్ అనేది, చాలా టేస్టీగా కూడా ఉండిద్ది. గీ నచ్చిన వాళ్ళు ఆప్షనల్ అండి అది. ఇప్పుడు మనం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాం. ఫుడ్ కలర్ బదులు ఇంకొక ఆప్షన్ సాఫ్రాన్ మిల్క్ అండి. నాతో సాఫ్రాన్ మిల్క్ లేదు కాబట్టి అది యూస్ చేస్తున్నా. ఇప్పుడు మనం దమ్ చేయడానికి ఒక ఫాయిల్ పేపర్ పెడదాం. యాక్చువల్లీ ఫాయిల్ పేపర్ పెట్టాల్సిన అవసరం లేదు, కానీ నాకు ఎప్పుడూ అలవాటు కాబట్టి పెట్టుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే వదిలేయండి. ఇక్కడ నేను కుక్కర్ విజిల్ని తీసేస్తున్నానండి, ఎందుకంటే కుక్కర్ విజిల్ ఉండటం వల్ల లోపల అన్నం అనేది ముద్ద ముద్దగా అవుతుంది. అందుకని నేను కుక్కర్ మూత తీసాను. చూద్దాం రండి. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చింది వెజ్ దమ్ బిరియాని. చూడండి, పలుకులు పలుకులుగా నీట్గా బాగా వచ్చింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పటి వరకు మీరు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe. Please like, share and subscribe my channel. Thank you.